ఈ రజాకార్ల సినిమా తీసినందుకు చాలా సంతోషం, మీకు కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. అయితే ఈ రజాకార్లు ఎట్లా పుట్టింది అనేటువంటిది మనం ఆలోచిస్తే, మన భారతదేశానికి స్వాతంత్రం 1947 సంవత్సరంలోనే వచ్చిందని అందరికీ తెలుసు. కానీ ఒక్క సంవత్సరం ముందే బ్రిటిష్ వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేసి మనం ఇక్కడి నుంచే వెళ్ళిపోదామని. ఎప్పుడైతే ఈ విషయం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాషా తెలిసిందో గాబరా పడ్డాడు, ఏం చేయాలా అని ఉద్దేశం చేత. అయితే యుఎన్ఓ కూడా వెళ్ళాడు, ఇక్కడ భద్రత లేదు. తర్వాత రెండోది, పాకిస్తాన్ లాగా నేను కూడా ఒక చిన్న మినీ పాకిస్తాన్ తయారు చేసుకుందాము అన్నటువంటి ఆలోచనకి వచ్చాడు. చుట్టుముట్టు చూసరికి ఎక్కడ పోయినా కానీ ఇది భారతదేశం, భారతదేశంలో మన హిందువుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది, ఏ రాష్ట్రానికి పోయినా ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్రంలో కూడా మన హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అయితే వీళ్ళని అనగదొక్కాలంటే ఏం చేయాలనేటువంటి ఉద్దేశం చేత ప్లాన్ వేయడం మొదలుపెట్టారు ఒక సంవత్సరం ముందు నుంచే. అంటే నైజాంకు సైనిక బలం లేదని కాదు, సిపాయిలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినా హిందువులను అనగదొక్కాలంటే ముస్లిం సంఖ్య పెరగాల అనే ఉద్దేశం చేత ఇతర రాష్ట్రాల నుంచి ఈవెన్ మీరు ముస్లిం కంట్రీస్, ఆ కంట్రీస్ దగ్గర ఉన్న చుట్టూ అక్కడి నుంచి కూడా తీసుకొచ్చి వీళ్ళకి శిక్షణ ఇచ్చి సైనికులుగా తయారు చేశారు, ప్రైవేట్ సైనికులు. వాళ్ళని మనం రజాకారులు అని అంటున్నాం. దీనికి నాయకుడు కాసిం రజీ. అయితే నైజాం ఇదివరకు అంటే ఈ 46 కన్నా ముందు ఆయన దృష్టిలో ఇవన్నీ లేవు, అందరూ సమానమే అనుకునేవాడు. దృష్టాంతాలు చాలా ఉన్నాయి ఇటువంటి నా దగ్గర. ఉదాహరణకి కొత్తవాళ్ళు వెంకటరామారెడ్డి, తర్వాత శాలిబండ మీద రాజా కిషన్ ప్రసాద్ అని అటువంటి వాడు చాలా. అదే కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ తండ్రి కూడా ఆయన దగ్గర ఖజాంచిగా పనిచేశాడు. చాలామంది ఉన్నారు. అయితే సమాన దృష్టితోనే చూశాడు. అదే కాదు, ఇంకో ఉదాహరణ మన పెద్దవాళ్ళు చెప్తారు. మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు ఆయన పల్లెల్లో చీర జాకెట్ అవన్నీ తీసుకెళ్ళి మూసి కనిపించాట. అయితే ఈరోజు కూడా చూస్తే చార్మినార్ దగ్గర మనం టెంపుల్ చూస్తాం, భాగ్యలక్ష్మి టెంపుల్ అని. అది కూడా ఆ రోజుల్లోనే చేశారు. అయితే ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనేటువంటి సమాచారం నైజాం దొరికిందో ఏం చేయాలనే ఉద్దేశం చేత ఏం చేశారంటే ఆలోచన చేశాడు, ఏం చేయాలి ఏం చేయాలని. అప్పుడే ఇంకో వ్యక్తి ఆయన దగ్గర ఉన్నాడు, కాసిం రజీ అనేటువంటి వ్యక్తి. ఆయన ఏం చేశాడు, ఆయన సొంతగా మిగతా వాళ్ళని ఇప్పుడు నేను చెప్పినట్టు బయట నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళను తయారు చేసి ఒక మూకగా తయారు చేశాడు. ఎందుకు? మన హిందువులను అణిచిపెట్టాలని. మీకు ఇంకో విషయం చెప్తాను. దానికన్నా ముందు ఆర్య సమాజం చాలా వరకు చేసింది ఇక్కడ. అయితే ఆ రోజుల్లో మన దగ్గర ఏదైనా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయించుకోవాలంటే పోలీస్ స్టేషన్కి పోయి అప్లికేషన్ ఇచ్చి రావాలా, అయ్యా నేను ఫలానా రోజు ఇంట్లో వ్రతం చేసుకుంటున్నాను, నాకు పర్మిషన్ ఇవ్వని. అలాంటి రోజులు ఉండినాయి. తర్వాత హిందువులు టెంపుల్స్ కట్టకూడదు, కొత్త టెంపుల్స్ కట్టకూడదు. రెండవది, ఏదైనా కూలిపోతే శిథిలావస్థలైనటువంటి టెంపుల్ని దురుస్తు చేయకూడదు. ఆర్య సమాజం వాళ్ళు పైనుంచి వచ్చి ప్రచారం చాలా చేశారు, ఇక్కడ లాహోర్ నుంచి అటు నుంచి ఇటు నుంచి వచ్చి చేశారు. అయితే వాళ్ళు వస్తే వాళ్ళపై కూడా ఆప్షన్స్ పెట్టాడు. మీరేమైనా ఉపన్యాసం ఏది తెలుసుకుంటే మీ ఉపన్యాసం ఒకరోజు ముందు లీస్ట్ నాకు ఇస్తే మేము అది చదివి మీకు అప్రూవ్ ఇస్తాము అది చెప్పడానికి అని. కొన్ని రోజుల తర్వాత ఆర్య సమాజం వరకు చాలా భీకరంగా తయారైంది. వీళ్ళు కూడా తెగించారు, లాభం లేదు, వీళ్ళని ఎదుర్కోవాలనే ఉద్దేశం చేత తయారైతే ఇక వీళ్ళు రజాకారులు, ఆయన సైనికులు, వీళ్ళు కూడా వాళ్ళకి అంటే ప్రశ్నార్థకంగా మారారు ఒక రకంగా చూస్తే. ఇప్పుడు ఏదైనా యాక్టివ్ మెంబర్ లొకాలిటీలో ఉన్నాడు అనుకోండి, అని నడిచాలంటే ఏం చేయాలి? మొదట తినడానికి తిండి లేకుండా చేయాలి, వాళ్ళ ఇంట్లో స్త్రీలను చేర్చాలి, వాళ్ళని ముస్లిం మతంలోకి చేర్చాలి. ఇవన్నీ వాళ్ళ ప్లాన్లో ఉండినాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళం, 2 అంతస్తులు, అయితే పైన 3 కిటికీలు ఉండేటివి. మేము చిన్నగా ఉన్నాం. ఎప్పుడైనా కిటికీ తెరిస్తే కింద బంద్ కార్ తిట్టేది, తలవార్లు వేసుకొని తిరిగేది వాళ్ళు, ఇన్నంగా తలవార్లు వేసుకొని తిరిగేది రజాకారులు.
రజాకారులు.
నేను చూసా అప్పుడు, నేను 5 ఏళ్ళు ఉంటాను అనుకుంటా. ఇక వేరే బయటికి పోవడానికి పర్మిషన్ లేదు. సుమారుగా 89 సంవత్సరాలు ఎవరైనా ఇంట్లో ఉంటే మెల్లగా సంచి పట్టుకొని పక్క పక్క నుండి పోయి రేషన్ చేసుకొని తినేది. అలాంటి పరిస్థితులు మావి ఉండినాయి. సాయంత్రం అయితే లైట్ ఆఫ్, నో లైట్స్, దీపాలే ఉండేటివి ఆ రోజు. అలాంటి వెలిగించుకొని మేము ఉండేది. ఇక ఊళ్ళోకి పోతే చూశాను, నాకు అనుభవం. పక్కదేమో గుళ్ళపోచంపల్లి, పటేల్ పట్వారీలకు ఫుల్ పవర్స్, జాగీర్దారులకు ఫుల్ పవర్స్.
ఓ.
మీరు మాకు ఏడాదికి ఇంత శిస్తు కట్టాలి అని చెప్తే వాళ్ళు వాళ్ళ దగ్గర పట్వారీ దగ్గర చేసేది. ఆ విధంగా మీకు తెలుసు కదా, రూపాయి పోయి 2 రూపాయలు, 2 రూపాయలు పోయి 3 రూపాయలు అన్నట్టుగా ఆ శిస్తంతా కట్టేది అంతా మన వాళ్ళే కట్టేది ఇది. ఇక ఏదైనా స్త్రీ అందంగా కనబడితే ఏం లే, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పకుండా ఆ స్త్రీని తీసుకుపోయేది. అలాంటి అత్యాచారాలు చాలా జరిగినాయి. ఇళ్ళు తగలబెట్టడం, వాళ్ళ ఆస్తిపాస్తులను నాశనం చేయడం, ఎవరి దగ్గర రానియకుండా చేయడం. ఇంకోటి మీకు చెప్తా, ఆ రోజుల్లో కేవలం విద్యా బోధన భాష ఉర్దూగా ఉండింది.
తెలుగు మంది
ఉర్దూలోనే చదువుకోవాలా.
ఓకే సార్.
ఈరోజు మీరు ఉస్మానియా యూనివర్సిటీ చూస్తున్నారు కదా, దాంట్లో గ్రాడ్యుయేషన్ కాదు పీజీ వరకు కూడా ఉర్దూ భాషలోనే జరిగింది.
ఒకవేళ
దాంట్లో చదువుకున్నట్టు వాళ్ళు పెద్దవాళ్ళంతా కూడా ఉర్దూ మీడియంలో చదువుకున్నారు. ఈవెన్ ప్రైమరీ సెక్షన్లో కూడా ఉర్దూలో మీడియంలోనే జరగాలని జరిగింది. అయితే మీకు చారిత్రాత్మకమైనటువంటి విషయం చెప్తాను. ఆ రోజుల్లో కేశవరావుజీ కోరట్కర్ అని ఆయన నిజాం దగ్గరనే జడ్జిగా పనిచేశాడు. హిందూగా ఉంటూ కూడా జడ్జిగా పనిచేశాడు. ఆయన మొట్టమొదట మన స్కూల్ ఉంది కదా వివేకవర్ధనిలో మరాఠీ మీడియంతో స్కూల్ తెచ్చాడు ఆ రోజుల్లో.
మరాఠీ మీడియం
దాని తర్వాత 1940లో ఆయన కుమారుడు విద్యాలంకార్జీ ఆయన పేరిట కేశవ మెమోరియల్లో స్కూల్ పక్కన చిన్న రూమ్ తీసుకొని హిందీ మీడియంతో స్కూల్ స్టార్ట్ చేశాడు.
వినాయకర్
అంటే ఆ రోజుల్లో మన దాంట్లో కూడా శూరత్వం ఉండింది. మేము చేయాలి, మన దేశ రక్షణ చేసుకోవాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి అంటే అభిలాష ఆ రోజుల్లో ఉండింది. ఇక అక్కడ పోతే గురుకుల్ ఘట్కేసర్లో వ్యాజీ ఆయన గురుకులాన్ని స్థాపించాడు 1940లోనే. ఇదంతా ఏంటి అంటే బిఫోర్ ఇండిపెండెన్సే వీళ్ళంతా తయారు చేశారు మన దేశంలో. పౌరులను తయారు చేయాలి, దేశభక్తులను తయారు చేయాలనే ఉద్దేశం చేత వీళ్ళని నానా ఇబ్బందులు పెట్టినా కష్టాలు పెట్టినా వాళ్ళు ఎప్పుడూ వెనకకి జరగలేదు. ఇవన్నీ మీరు చూస్తారు. సుల్తాన్ బజార్లో బ్యాంక్ ఉంది కదా, ఆంధ్ర బ్యాంక్ పక్కన ఒక స్టాచ్యూ ఉంది, అది పండిత్ నరేంద్ర. ఆయన జీవితాంతం కూడా బ్రహ్మచారిగా ఉండిపోయాడు దేశం కొరకు. పెళ్లి చేసుకోవాలా. నేను కూడా మా ఫాదర్ని పడి ఆయనని పోయి ఎన్నిసార్లు బతిమలాడినాం. నేను చిన్నవాడిని, మా ఫాదర్ని పడి బాగా తిరిగేది నేను. అన్నీ ఆయన పుణ్యాన్ని ఇవన్నీ తెలిసినాయి నాకు. ఆయన అంటే ఇది ఎవరి కొరకు పెన్షన్ తీసుకోవాలి నేను చెప్పండి ఆయన అనేది. ఇది మా ఫాదర్ కూడా అనేది, లాఠీ దెబ్బలు తినడానికి మేము అసలు బతికొస్తాను మాకు తెలుసా, మేము పెన్షన్ కొరకు మేము పోయింది తెలియకని మా ఫాదర్ కూడా అదే అనేది. ఇంకొక మాట చెప్పేది మీకు విచిత్రం చెప్తా. ఆయన అనేది, నేను మీ కొరకు ఏమీ చేయను, ఒకటే మాట అనేది, ఏమీ చేయను. రికమెండేషన్ ఎవరికి కావాలి? చేతగాని వాడికి కావాలి, ఏం రాని వాడికి కావాలి. నీకేంది, దేవుడి కాళ్ళెత్తలు బాగానే ఇచ్చాడు కదా, చేసుకో బతుకు. అదే మందికైతే రికమెండ్ చేసేది ఉర్దూలో ఇంత చిన్న పేపర్ మీద రాసేస్తే అపాయింట్మెంట్ అయ్యేది.
ఈయన ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మున్సిపల్ చైర్మన్గా పనిచేశాడు, నలుగురు కౌన్సిలర్ ఆ రోజుల్లో. ఏమైనా చేయగలిగేది కానీ చేయలే ఆయన. మీకు చెప్తాను, ఆయన పోయిన తర్వాత మన కొందరు ఫ్రెండ్స్ సజెస్ట్ చేస్తే నేను ఆయన పేరు మీద అప్లికేషన్ ఇస్తే 5 ఎకరాలు మంజూరు దొరికింది, కాదని కాదు ల్యాండ్. అయితే అప్పుడే ఎంఆర్ఓ అన్నాడు, నా close friend mister Prabhakar Reddy, చూడు దీనిపై ఎక్కువ ఖర్చు పెట్టకు అని అన్నాడు. ఎందుకన్నాడో తెలియలే, కానీ అదేమైంది, ఆయన అన్నట్టే 2-3 ఏళ్ల తర్వాత ఐసీసీ నాజాయిద్ పార్క్కి వెళ్ళిపోయింది. అంటే ఏంటి, మా ఫాదర్ ఒక్క మాట అన్నాడు, నేను మీ కొరకే ఏం చేయదలుచుకోలేదు, నేను ఏం చేయాలనుకున్నా నా దేశం కొరకు చేయాలని అనుకున్నాడు. ఆ విధంగానే చేశాడు. అదే కాదు, మీరు ఇంకో విషయం చెప్తా, ఎవరైతే ముస్లిమ్స్ మన హిందూ లీడర్స్ని తీసుకెళ్ళి వాళ్ళు కన్వర్ట్ చేశారో వాళ్ళని తీసుకొచ్చాడు. వాళ్ళని తీసుకొచ్చి మా ఇంట్లోనే ఉంచి శుద్ధి కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్లకు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసి పంపించాడు. అటువంటి 4-5 నా కళ్ళారా చూసా చిన్నగా ఉన్నప్పుడు. నేను ఒక ఆమెనేమో నాందేడ్లో ఉంటుంది, విమలాబాయి అని, సర్దార్జీకి ఇచ్చి చేశారు. రెండో ఆమె పేరేమో ఎక్బాల్ అని ఉన్నది, IQBAL, చాలా బ్యూటీగా ఉండేది. మా ఫాదర్ అనేది ఎందుకు పోతాం అవి దాంట్లోకి, నేను ఫిల్మ్ ల్యాండ్ పంపిస్తా అని చెప్పేది. వినలే, అంత బ్యూటీగా ఉండేది అమ్మాయి. అయితే ఒక మహారాష్ట్రంతో లవ్ చేసింది. ఆమె ఏంటంటే భయ్యా, మా ఫాదర్ భయ్యా అనేది, నా పేరు 5 అక్షరాలు కదా, 5 అక్షరాలతో వచ్చే పేరు పెట్టండి నాకు అని చెప్పి ఇందిరా అని పేరు పెట్టారు. INDRA Indira అని పేరు పెట్టి ఆ మహారాష్ట్రానికి పెళ్లి చేసి ఇచ్చారు. దాబాడే అని చేసి ఇచ్చారు. ఇంకో తను చేసి ఇచ్చారు. ఆయన ఫిల్మ్ ల్యాండ్ దగ్గర ల్యాండ్ తీసుకున్నారు, ఆగి ఉన్నారు వాళ్ళు, పాత పద్ధతుల వాళ్ళు ఆగి. ఆ విధంగా 4-5 పెళ్ళిళ్ళు నేను కళ్ళారా చూశాను. అంటే ఏంటి, మేము పుట్టింది దేశం కొరకు, దేశం కొరకు చేస్తాము అంతే తప్ప ఇంకేం లేదు. ఇక వీళ్ళు రెండో స్టేజ్కి వచ్చేసరికి ఎప్పుడైతే మన హైదరాబాద్లో దురాకాష్ట పెరిగిపోయిందో వీళ్ళది, కాసిబాది వీళ్ళది, అప్పుడు కొందరు నాయకులు ఏం చేశారంటే, అంటే మా ఫాదర్ బాంబ్స్ తయారు చేసేది కాదని కాదు, ఏ చూసినా ఎస్ఐ చూసినా మీరు సంగ్రామము 2 పద్ధతులే జరిగింది, హింస అహింస పద్ధతులు జరిగింది.
అహింసా పద్ధతులు.
ఎప్పుడైతే వీళ్ళు సత్యాగ్రహం చేసేదో నెత్తులు పగల కొట్టుకునేది చచ్చేది అనుకున్నాడు, లాభం లేదు. సుభాష్ చంద్రబోస్ గారు కూడా అన్నారు, తుమ్ ఖూన్ దో my Azadi దూంగా అని అన్నాడు. లాలా లజపత్ రాయ్ అన్నాడు, మేరా జన్మసిద్ధ అధికారే అని అన్నాడు. సో ఇవన్నీ చేసే ఉన్నాడు, ఇక లాభం లేదు అనుకొని ఏం చేశాడు, బాంబ్స్ తయారు చేద్దాం అనుకున్నాడు. ఇంకోటి చెప్తా, ఆ రోజులో భగత్ సింగ్ ఫోటో ఇంట్లో అయినా ఉంటే హైదరాబాద్లో వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకుపోయేది. ఆయన దేశం కొరకు మొట్టమొదటి యువకుడు అన్నమాట, 23 సంవత్సరాల ప్రాయంలో దేశానికి బలి అయ్యాడు.
ఆయన ఫోటో ఎవరైనా ఇంట్లోంటే ఆయన వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకుపోయింది. అంత క్రౌర్యంగా వీళ్ళు అటువంటి రోజుల్లో వీళ్ళు బాంబ్స్ తయారు చేస్తే ఈయనని పట్టుకున్నారు. తర్వాత ఎవరి చేత వేయించారు నారాయణ పవార్ అని, నారాయణరావు పవార్ అని మీకు తెలుసు కదా.
నారాయణరావు గారు.
నా అదృష్టం ఏంటంటే వీళ్ళు ఎమ్మడి పని చేశారని.
ఓ సూపర్.
పవార్ గారు క్షణంలో తప్పుకున్నాడు అనుకోండి, నిజం అదృష్టం బాగుండింది. ఒక 2 అడుగులు ముందేస్తే ఇంకో బాంబు పడేది చచ్చిపోయాడు. కానీ అక్కడే కారు స్టాప్ చేసేసి వెళ్ళిపోయాడు, పక్కకు తిరిగారు.
చచ్చిపోయారు. అదే.
ఆయనను ఈయనను తర్వాత ఇంకోతని వీళ్ళని అరెస్ట్ చేశారు. ఆఖరికి ఏంటంటే 18th of September నాడు ఉరి శిక్ష అని ఉండేది. వీళ్ళందరూ దేశద్రోహులు, వీళ్ళకి ఉరి శిక్ష అని ఉండేది. కానీ పోలీస్ యాక్షన్ ఎప్పుడైతే ఉందో అది 17th జరిగింది. జేఎన్ చౌదరి గారు నలువైపుల నుంచి, షోలాపూర్ నుంచి ఒక బ్యాచ్, విజయవాడ నుంచి ఒక బ్యాచ్, ఆ విధంగా 4 తరఫుల నుంచి వచ్చేసేసి దీనిపై కబ్జా చేశాడు. మీకు ఇంకో విచిత్రం చెప్తా. మున్షీజీకి లెటర్ రాశాడు నిజాం, నేను సరెండర్ కాదలుచుకున్నాను, ఏం చేయమంటారు అని. ఇప్పుడు అన్నాడు, ఏం లేదు, రేడియో అనౌన్స్మెంట్ ఇవ్వమన్నాడు. రేడియో అనౌన్స్మెంట్ ఇచ్చాడు, నేను భారతదేశానికి సరెండర్ అవుతున్నాను, ఇగో నేను లెటర్ కూడా ఇస్తున్నాను, నా రెసిగ్నేషన్ లెటర్ అని ఇచ్చాడు. ఆ విధంగా నైజాం తనకు తాను అర్పణ చేసుకున్నాడు. అయితే కాసిం రజ్వీ మాత్రం పారిపోయాడు. తర్వాత ఇంకో తను ఉండేది, అతను కూడా పాకిస్తాన్ పారిపోయాడు, తర్వాత చనిపోయాడు అనుకోండి పాకిస్తాన్లో. ఒక రకంగా చూస్తే కాసిం రజ్వీ అయితే తయారు చేశాడో, ఒకసారి నాకు ఆలోచన వస్తుంది, పరిస్థితులు ఏంటి అంటే ఆ రోజు మనల్ని ఎదుర్కోవడానికి, మన ధర్మాన్ని ఎదుర్కోవడానికి ఆయన తన ఫౌజ్ తయారు చేశాడు అని నేను అనుకుంటాను. కానీ అది ఏమైంది, రోజుకు రోజుకు దురాగతం పెరిగి రాక్షస రూపం తీసుకుంది, అది క్రూరత్వం తీసుకుంది. అయితే ఆ క్రూరత్వం ఎంతవరకు పోయిందంటే చేతులు దాటిపోయింది. కాసిం రజ్వీ కూడా అనుకున్నాడు, నైజాం వీక్ అయితే నైజాంను జరిపేసి తానే రాజుగా అవుతాడని అనుకున్నాడు. ఎన్నో కలలు కన్నాడు. ఇది నేను అనడంలే, బుక్స్లో ఉంది. అటువంటి వాడు కూడా ఆఖరికి సరెండర్ అయిపోయాడు, తర్వాత చనిపోయాడు. ఇది మన చరిత్ర, హైదరాబాద్ చరిత్ర ఒక్క రోజులో 2 రోజులు అయ్యేది కాదు. చెప్పుకుంటూ పోతే రోజులు పడతాయి. మా ఫాదర్ ఎప్పుడైనా ఫ్రీగా కూర్చుంటే ఇట్లాగే మేము మాట్లాడుకుంటూ కూర్చునేది. అదేవిధంగా వందే మాతరం రామచంద్రరావు మీకు తెలుసు అనుకుంటా, ఒక్కొక్క దెబ్బ కొట్టినా కొద్దికి వందే మాతరం అన్నాడు.
వందే మాతరం రామచంద్రరావు. వందే మాతరం, వందే
ఆయన సర్నేమే వందే మాతరంగా తయారైంది, వందే మాతరం రామచంద్రరావు.
అసలు పేరు వావిలాల రామచంద్రరావు.
ఆయన వాళ్ళ అన్నయ్య వీరభద్రరావు. అయితే వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే ఆ రోజుల్లో మన హైదరాబాద్లో జరిగేటటువంటి సమస్యలు ఏమి జరుగుతున్నాయి అవన్నీ కూడా సమ్ ఎక్స్పర్సన్ ద్వారా పటేల్ గారికి పంపించేది, అప్ టు డేట్ పంపించి, ఇంకా లాభం లేదు, మీరు బయలుదేరి రావాలి ఇక్కడికి అని. అప్పుడు జేఎన్ చౌదరి గారు ఏమన్నారంటే, పటేల్ గారితో కలిసి పటేల్ గారు ఏమన్నారంటే, నువ్వు 13వ నాడుకు ఫార్వర్డ్గా, ఇంకా లాభం లేదని. అని సరే ఇక్కడ నెహ్రూ గారు ఏమన్నారంటే 13వ తేదీ మంచిది కాదు, 14వ తేదీ నడుపు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, మా గుజరాత్లో 13వ తేదీ అంటే చాలా మంచిది కాబట్టి నేను 13వ తారీఖున అడిగిపోతాను, మీరు అంతగా ఇది చేస్తే నేను 12 నాడే బయలుదేరుతాను అన్నాడు.
ఓకే.
ఆ విధంగా 13వ తారీఖు నాడు జేఎన్ చౌదరి గారు బయలుదేరి ఇక్కడికి వచ్చేసేసాడు. నైజాం సరెండర్ అయిపోయాడు. ఈ నేను యాజ్ ఏ గవర్నర్గా జేఎన్ చౌదరి గారిని ఏర్పాటు చేశారు. ఆ విధంగా మన షార్ట్ చెప్తున్నాను మీకు, ఈ విధంగా చెప్తున్నాను. విచిత్రమైన పరిస్థితులలో విచిత్రమైనటువంటి పిక్చర్ వచ్చింది. అయినా ఈ రోజులో సాహసం చేసి ఇంత ధైర్యం చేసి ఇలాంటి పిక్చర్ తయారు చేసినందుకు మన ప్రొడ్యూసర్ గారికి, నారాయణరావు గారు అనుకుంటా, తర్వాత డైరెక్టర్ గారికి కూడా నేను శుభాకాంక్షలు చెప్తూ, మీరు ఈ పిక్చర్ తయారు చేయడమే కాదు, ప్రజల్లో ఓ రకంగా నేను అనుకుంటాను ఉత్తేజం కల్పించాలనే ఉద్దేశం చేత పిక్చర్ తయారు చేసినట్టు అనిపిస్తుంది. చాలామందికి అసలు హైదరాబాద్లో ఉన్నారు కానీ హైదరాబాద్ చరిత్రనే తెలియదు. ఒకసారి ఒక మీటింగ్లో పోయి నేను అడిగా, వందే మాతరం రామచంద్ర అంటే ఎంతమందికి తెలిస్తే చేయలేబట్టాడంటే ఒక్కడే ఒకళ్ళే పట్టాడు. అలాంటి పరిస్థితులు మన హైదరాబాద్. అంతెందుకు అసలు హైదరాబాద్కి విమోచన ఎప్పుడు వచ్చిందో తెలియదు మనకి. విమోచన ఎప్పుడు వచ్చిందంటే అదే 1947 చెప్తారు కానీ ఎవ్వరు కూడా సెప్టెంబర్ అని చెప్పరు. అలాంటి పరిస్థితుల్లో మనందరికీ కూడా, కేవలం ఇక్కడే కాదు భారతదేశంలో ప్రజలందరికీ కూడా జ్ఞానోదయం కలిగించడానికి పిక్చర్ని తయారు చేశారు. ఎంతో శ్రద్ధతో ధైర్య సాహసాలతో తయారు చేశారు. కాబట్టి అటువంటి వాళ్లకు నేను నా మనసు పూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక ముందు ముందు కూడా మంచి అడుగు వేయాలని కోరుతున్నాను.
ఇస్లాంని వ్యాప్తి చేయండి. ప్రతి వాడలా మస్జిదుల్ని కట్టించండి. ప్రతి ఇంటి పైన ఇస్లాం జెండా ఎగరాలి. ఈ సంస్థానంలో ఒకే మతం ఉండాలి, అది ఇస్లామే అయి ఉండాలి.